Welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్లో మీ లక్ష్యాన్ని చేరడానికి మార్గం. ఫ్రెండ్స్, రాత్రి మీరు పడుకోకుండా చిన్న సమస్యని మాటి మాటికి అదే ఆలోచన చేస్తూ నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇది purely overthinking. Overthinking అంటే మనమైనా జరిగిపోయిన విషయాలని మళ్ళీ మళ్ళీ గుర్తుకు చేయడం. అలా గుర్తు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు నిద్ర పట్టదు. పడుకుంటాము, కళ్ళు తెరిచే ఉంటాయి, నిద్ర పట్టదు. ఇంకా అది మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. జరిగిపోయింది జరిగిపోయింది, దాన్ని వదిలేయాలి. అది పరీక్షలో మార్క్స్ కావచ్చు, జాబ్ విషయం కావచ్చు, హెల్త్ విషయం కావచ్చు, ఏదైనా అయిపోయింది వదిలేస్తే బాగుంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న విషయాలని మనం తలుచుకొని అదే రిపీట్ చేస్తుంటే Overthinking వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే ఈరోజు వీడియోలో నేను ఓవర్ థింకింగ్ని ఎలా మన మైండ్ నుంచి తీసేయాలనేది ఒక మంచి ఫార్ములా, ఒక ట్రిక్ చెప్పబోతున్నాను. ఆ ట్రిక్ ఫాలో చేయడం వల్ల మీకు ఇలాంటి Overthinking చిన్న చిన్న విషయాలకి మనం ఆలోచిస్తూ నిద్ర పట్టకుండా కాన్సన్ట్రేషన్ బ్రేక్ అవుతుంది, మన చిన్న హ్యాపీనెస్ కూడా ఎంజాయ్ చేయలేము, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్య బయటపడడానికి సింపుల్ ట్రిక్ ఫాలో చేయండి. అదేంటంటే రైట్ అండ్ టీర్, అంటే రాయడం చింపడం. ఎట్లా అంటే మీరు ఏం చేస్తారంటే మీకు ఏమేం ఆలోచనలు వస్తుందో మైండ్లో చిన్న చిన్న ఆలోచనలు ఏమేమి వస్తున్నాయో అన్నీ ఒక పేపర్లో రాయండి. వన్ బై వన్ పేపర్లో మొత్తం రాయండి. ఏమేమి ఆలోచన వస్తుందో అన్నీ రాయండి. తర్వాత ఆ పేపర్ని చించేయండి, చిన్న చిన్న ముక్కలు చించి పడేయండి. అప్పుడు మీ మైండ్కి ఒక సిగ్నల్ వస్తుంది, మనకు చిన్న చిన్న ఈ ఆలోచనలన్నీ చినిగిపోయాయి, ఇక ఈ ఆలోచన రావు అని మీకు సిగ్నల్ వస్తుంది. ఇది వినడానికి చాలా లాజిక్గా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ అండి. మీరు ఇది ప్రాక్టీస్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ప్రాబ్లం సాల్వ్ వస్తుంది. ఎందుకంటే చాలామంది చేసి మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు. ఈ Overthinking వల్ల మనం ఎంజాయ్ చేయలేము, హ్యాపీగా ఉండలేము. మాటి మాటికి జరిగిపోయిన విషయాలు జరిగిపోయింది, దాన్ని వదిలేయాలి. అదే మనం చిన్న విషయం ఉండొచ్చు, దాన్ని ఆలోచన చేసేసి హెల్త్ పాడు చేసుకుంటాము, స్ట్రెస్ పడతాము, టెన్షన్ పడతాము. ఇంకో విషయం ఏమంటే రోజు మీరు బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయండి. ఇలా శ్వాస పైకి తీసుకొని మళ్ళీ మెల్లగా వదలడం, ఇలా ఫైవ్ టైమ్స్ చేయండి డైలీ. తర్వాత ఫ్రెష్ ఎయిర్లో తిరగండి, మ్యూజిక్ వినండి. ఇలాంటి చిన్న చిన్న చేస్తుంటే మీకు Overthinking అనేది మైండ్ నుంచి వెళ్ళిపోతుంది. జరిగిపోయిన విషయాలను మనం మళ్ళీ మళ్ళీ గెలకడం వల్ల మనకి ఈ ప్రాబ్లం వస్తుంది. హెల్త్ చాలా ఇబ్బంది పడుతుంది, మీరు హెల్త్ పాడైపోతుంది దీన్ని మీరు కంప్లీట్గా వదలకపోతే. నేను చెప్పిన ఈ ఫార్ములా ఫాలో చేయండి, ఖచ్చితంగా మీకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు.
ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.